TTD అధికారుల తీరు ఎంత విచిత్రంగా ఉంది అంటే, sakshi మీడియా మీద ఇప్పుడు కేసు నమోదు చేశారు. TTD డిప్యూటీ ఈఓ లోకనాథం ఇచ్చిన ఫిర్యాదు మేరకు తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో sakshi పత్రిక పైన ఫిర్యాదు చేశారు. శుక్రవారం ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తరువాత TTD ఉన్నతాధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు. ఆ సమావేశంలో TTD ఉన్నతాధికారులకు chandrababu నాయుడు కొన్ని సూచనలు చేశారు అంటూ sakshi పత్రిక అక్టోబర్ 6న ఒక కథనాన్ని ప్రచురించింది. ఏది? ఈ SIT దర్యాప్తు నేపథ్యంలో సూచనలు చేస్తూ, Tirumala laddu విషయంలో మన స్టాండ్ ఏంటో మీ అందరికీ తెలుసు కదా, అందరూ అదే స్టాండ్ మీద ఉండాలి. SIT అధికారులు, SIT బృందం వచ్చినా సరే అందరూ ఒకే విషయం చెప్పాలి, వేరువేరుగా చెప్పకూడదు. నా వ్యాఖ్యలకు, నా మాటలకు విరుద్ధంగా వ్యతిరేకంగా మాట్లాడవద్దు అని కూడా అధికారులకు chandrababu నాయుడు చెప్పారు. ఇలా అందరికీ ట్రైనింగ్ ఇవ్వండి అంటూ ఉన్నతాధికారులను ఆదేశించారు అంటూ sakshi పత్రికలో కథనం వచ్చింది. దానిపైన ఇప్పుడు TTD అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. sakshi కథనం TTD ఉద్యోగుల మనోధైర్యాన్ని దెబ్బతీసేలాగా, TTD ఖ్యాతిని తగ్గించేలాగా ఉంది, కాబట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి, కఠిన చర్యలు అంటూ ఫిర్యాదు చేశారు. సరే, chandrababu నాయుడు ఆ మీటింగ్లో చాలామంది ఉన్నారు అధికారులు, కాబట్టి ఎవరైనా ఒకరు బయటకు వచ్చి sakshi మీడియాకి సీక్రెట్గా చెప్పి ఉండొచ్చు, ఇగో ఇలాంటి సలహాలు ఇచ్చారు, ఇలాంటి సూచనలు చేశారు. chandrababu నాయుడు చేసి ఉండొచ్చు కూడా. SIT వస్తే ఏం చెప్పాలో అందరూ రెడీగా ఉండండి, ఆ మేరకు ప్రిపేర్ అయి ఉండండి చెప్పి ఉండవచ్చు. కానీ ఒకవేళ నిజంగానే sakshi పత్రిక కారణంగానే TTD ప్రతిష్ట, ఉద్యోగుల మనోధైర్యం దెబ్బతినింది అని భావిస్తే, మరి pawankalyan chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలకి, సరే chandrababu నాయుడు అన్న నాకు ఒక ల్యాబ్ రిపోర్ట్ ఉంది, అందుకని నేను ఆ ఆధారంగా ఆ వ్యాఖ్యలు చేశానని chandrababu నాయుడు చెప్పారు. మరి pawankalyan, డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఏ ఆధారాలతో మాట్లాడారు? అయోధ్యకు 1,00,000 లడ్డులు పంపించారు జంతువుల కొవ్వుతో కలిపి తయారు చేశాని. అప్పుడు గుర్తుకు రాలేదా TTD ఉన్నతాధికారులకు శ్రీవారి ప్రతిష్ట, తిరుమల ప్రతిష్ట గుర్తుకు రాలేదా? ఏ ఆధారంతో ఎప్పుడో ఏడాది క్రితం తిరుమల అయోధ్యకు పంపిస్తే ఏ ఆధారంతో మీరు అలా కల్తీ లడ్డూలు తయారు చేసి పంపించారని మాట్లాడారు? ఇది శ్రీవారి ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే చర్య అంటూ pawankalyan మీద కేసులు పెట్టేందుకు ఎందుకు ప్రయత్నించలేదు? కనీసం pawankalyan చేసిన వ్యాఖ్యల్ని ఈవో కావచ్చు, మిగిలిన ఉన్నతాధికారులు కావచ్చు, TTD అధికారులు కనీసం ఖండించలేదు కదా. అప్పుడు గుర్తుకు రాలేదా TTD ప్రతిష్ట? chandrababu నాయుడు జంతువుల కొవ్వు కలిపారన్నారు, ఈవో అయితే ఫస్ట్ రోజు లేదన్నారు, ఆ తర్వాత సైలెంట్గా chandrababu నాయుడు రూట్లోకి వచ్చేసారు. ఎందుకు వచ్చారు? తొలిసారేమో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వెజిటేబుల్ ఆయిల్ అన్నారు, తర్వాత chandrababu నాయుడు జంతువుల కొవ్వు అన్న తర్వాత ఇక మాట్లాడడం లేదు ఈవోతో సహా ఎవరు కూడా. మరి ఎందుకు జరిగింది? TTD అధికార ప్రతినిధి ఆయన ఆనం వెంకటరమణారెడ్డి ఏకంగా కుక్కల కొవ్వు, జంతువుల కొవ్వు అంటే చాలా నీచంగా మాట్లాడారు, చాలా దారుణంగా.
మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఆ వ్యాఖ్యలు TTD ప్రతిష్టను దెబ్బతీయలేదా? అంటే ఇక్కడ ఎవరి ప్రతిష్ట గురించి TTD అధికారులు ఆలోచిస్తున్నారంటే శ్రీవారి ప్రతిష్ట గురించి కాదు, TTD ప్రతిష్ట గురించి కాదు, chandrababu నాయుడు ప్రతిష్ట గురించి ఆలోచిస్తున్నారు, pawankalyan ప్రతిష్ట గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. అందుకే ఇలా sakshi chandrababu నాయుడుకి ఇబ్బంది కలిగించేలా వ్యాఖ్యలు చేయడంతోనే దాన్ని ఆలయ ప్రతిష్టకు భంగం కలిగిందని కేసు పెట్టారు. అదే pawankalyan ఏకంగా అయోధ్యకు 1,00,000 లడ్డూల్ని కల్తీ నెయ్యితో చేసి పంపించేశారు అన్నప్పుడు TTD మాత్రం TTD బోర్డు లేదు, TTD EO కావచ్చు, ఉన్నతాధికారులు మౌనవ్రతం పాటిస్తూ ఉన్నారు. వీళ్ళు నిజంగా శ్రీవారి కోసం పనిచేస్తున్నారా లేకుంటే ప్రభుత్వ అధినేతల మెప్పు కోసం పనిచేస్తున్నారా అన్న అనుమానం ఇక్కడే కలుగుతుంది కదా.